Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి వారి జీవితంలో కష్టాలు ఎందుకు వస్తాయి, అలాగే ఈ రాశి వారు వారి జీవితంలో ఎటువంటి అంశాలను మార్చుకోవడం ద్వారా వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృతిక నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలలో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలలో జన్మించిన వారు, మరి మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు వస్తారు. ఈ వృషభ రాశిలో జన్మించిన వారికి దృఢమైన మనస్తత్వం ఉంటుంది. ఈ రాశి వారు ప్రతి విషయంలోనూ అంచెలంచెలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి దయ గుణము మరియు దాన గుణం కూడా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. అలాగే వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారిని ఎవరైనా నమ్మవచ్చు. అలాగే వీరు తమకు నచ్చిన వ్యక్తులు